నూతనంగా మీరు కొన్న వాహనం ఏ రోజు ఉపయోగించాలో మీకు తెలుసా? కార్లు, సైకిళ్ళు, లారీలు మొదలగు నూతన వాహనాలు ఉపయోగించేందుకు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, శుద్ధ ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ తిథులయందు, అలాగే సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారములందు నక్షత్రాలైతే అశ్విని, రోహిణి, పునర్వసు, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, శ్రవణ నక్షత్రములందు, అలాగే వృషభ, మిథున లగ్నము, కర్కాటక లగ్నము, కన్యా లగ్నము, తులాలగ్నము, మీన లగ్నములు ఉండి అష్టమ శుద్ధి పగటి భాగమునందు వాహనాన్ని ఉపయోగించటం మంచిది. సాధారణంగా కొంతమంది రాత్రి వేళల యందు వాహనాన్ని ముందుగా నడిపే ప్రయత్నం చేస్తుంటారు. ఇది అంత మంచిది కాదు. ఈ వీడియో కనుక మీకు
ఈ వీడియో వెంటనే మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ దర్శనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.